Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఏపీ ఎంసెట్ థర్డ్ ఫేజ్ గురించి ప్రధానంగా కొన్ని డౌట్స్ ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ప్రధానంగా చాలా మందిలో ఉండే డౌట్స్ ఏంటంటే, ఫస్ట్ వన్ వచ్చేసి థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ లేదా స్పెషల్ ఫేజ్ కౌన్సిలింగ్ ఎప్పుడు ఉండొచ్చు, అసలు ఉంటుందా ఉండదా? అలాగే సెకండ్ డౌట్ వచ్చేసి, ఇదివరకే నేను ఫలానా కాలేజీలో ఫీజు కట్టేశాను, ఒకవేళ థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్లో నాకు వేరే కాలేజీలో సీట్ వస్తే నేను కట్టిన ఫీజు నాకు తిరిగి ఇస్తారా? అలాగే థర్డ్ డౌట్ వచ్చేసి, ఆల్రెడీ నేను ఫలానా కాలేజీలో నా ఒరిజినల్ సర్టిఫికేట్స్ సబ్మిట్ చేశాను, ఒకవేళ థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్లో నాకు వేరే దగ్గర సీట్ వస్తే నా ఒరిజినల్ సర్టిఫికేట్స్ నాకు తిరిగి ఇస్తారా? అలాగే ఫోర్త్ డౌట్ వచ్చేసి, ఆల్రెడీ నేను ఫలానా కాలేజీలో జాయిన్ అయ్యాను, క్లాసులు కూడా వింటున్నాను, ఇప్పుడు నేను థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్కి అటెండ్ అవ్వచ్చా? అలాగే ఫిఫ్త్ డౌట్ వచ్చేసి, మా కాలేజీ వారు నన్ను ఒరిజినల్ సర్టిఫికేట్స్ సబ్మిట్ చేయమంటున్నారు, నా ఒరిజినల్ సర్టిఫికేట్స్ నేను సబ్మిట్ చేయాలా, సబ్మిట్ చేయవద్దా? అలాగే లాస్ట్ డౌట్ వచ్చేసి, మా కాలేజీ వారు థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్ళొద్దని నన్ను బెదిరిస్తున్నారు, ఇప్పుడు నేను ఏం చేయాలి? మిత్రులారా, ఈ డౌట్స్ సహజంగా చాలామంది స్టూడెంట్స్లోను తల్లిదండ్రుల్లోనూ వస్తున్నాయి. కాబట్టి ఈ డౌట్స్ అన్నిటికీ ఈ వీడియోలో క్లారిటీ అయితే ఇస్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి, థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ లేదా స్పెషల్ ఫేజ్ కౌన్సిలింగ్ ఎప్పుడు ఉండొచ్చు? మిత్రులారా, ఇదే విషయంపై రాష్ట్రంలో పలు రకాల చర్చ అయితే జరుగుతుంది. న్యూస్ పేపర్లో కూడా పలు కథనాలు వస్తున్నాయి. థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ లేదా స్పెషల్ ఫేజ్ కౌన్సిలింగ్ కండక్ట్ చేయమని చాలామంది డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ప్రస్తుతం పరిస్థితులు బట్టి చూస్తే నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం సోమవారం రోజు ఒక క్లారిటీ అయితే వస్తుంది. మ్యాక్సిమం థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ ఉంటుంది. ఆ విధంగానే ప్రభుత్వం కూడా కసరత్తు చేస్తుందనే మనం భావించవచ్చు. సెకండ్ డౌట్ వచ్చేసి, ఇదివరకే మీరు ఏదైనా కాలేజీలో ఒకవేళ ఫీజు కట్టేస్తే మీకు థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్లో మీకు ఎక్కడైతే సీట్ వస్తుందో మీరు అక్కడ జాయిన్ అవ్వచ్చు. మీరు కట్టిన ఫీజు ఆ కాలేజీ వాళ్ళు తిరిగి మీకు ఇచ్చేస్తారు, ఎవరూ భయపడాల్సిన పని అయితే లేదు. అలాగే థర్డ్ క్వశ్చన్కి వచ్చేసి, ఆల్రెడీ ఏదైనా కాలేజీలో మీ ఒరిజినల్ సర్టిఫికేట్ సబ్మిట్ చేస్తే ఆ ఒరిజినల్ సర్టిఫికేట్స్ కూడా మీకు తిరిగి ఇవ్వాల్సిందే. ఇందులో కూడా ఎవరు కూడా భయపడాల్సిన పనే లేదు. అలాగే ఫోర్త్ డౌట్కి వచ్చేసి, ఆల్రెడీ మీరు ఏదైనా కాలేజీలో జాయిన్ అయ్యి ఒకవేళ క్లాస్లో వింటున్నా సరే, ఒకవేళ థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్కి మీరు వెళ్ళాలనుకుంటే హ్యాపీగా వెళ్ళొచ్చు, ఇందులో ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు. అలాగే ఫిఫ్త్ డౌట్ వచ్చేసి, కాలేజీ వారు ఒరిజినల్ సర్టిఫికేట్స్ సబ్మిట్ చేయమంటున్నారు, నా సర్టిఫికేట్స్ సబ్మిట్ చేయాలా వద్దా? మిత్రులారా, ఈ డౌట్ గురించి నేను ఆల్రెడీ నా పాత వీడియోలో ఫుల్ క్లారిటీ అయితే ఇచ్చి. మిత్రులారా, ఏ ఒక్క కాలేజ్ కూడా ఏ ఒక్కరి దగ్గర కూడా ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకోవడానికి అధికారం లేదు. యూజీసీ అంటే యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ చాలా క్లియర్గా చెప్తుంది, ఏ ఒక్క విద్యార్థి కూడా కాలేజీలో ఒరిజినల్ సర్టిఫికేట్స్ సబ్మిట్ చేయనవసరం లేదు, కేవలం జిరాక్స్ కాపీస్ ఇస్తే సరిపోతుంది. కాకపోతే సర్టిఫికేట్ల వెరిఫికేషన్ కోసం మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ సబ్మిట్ చేయాలి. వన్స్ మీ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ చేసిన తర్వాత కాలేజీ వాళ్ళు ఇమీడియట్ గా ఆ సర్టిఫికేట్స్ మీకు రిటర్న్ చేయాలి. ఇందులో మీకు ఏదైనా ఇబ్బంది కలిగినా మీపై ఎవరైనా ఒత్తిడి పెట్టినా మీ కాలేజీ యొక్క కన్సర్న్ యూనివర్సిటీ ఏదైతే ఉంటుందో ఆ యూనివర్సిటీకి మీరు కంప్లైంట్ చేయండి. ఆ యూనివర్సిటీ వాళ్ళే ఆ కాలేజీపై చర్యలు తీసుకొని మీ సర్టిఫికేట్స్ మీకు వచ్చేలా చేస్తారు. కాబట్టి ఏ ఒక్కరు కూడా భయపడాల్సిన పనే లేదు. ఒకవేళ ఏ కాలేజీ అయినా మీపై ఒత్తిడి తీసుకొస్తే మీరు వాళ్ళతో ఆర్గ్యుమెంట్ ఏమీ చేయొద్దు. సింపుల్గా మీకు సంబంధించిన యూనివర్సిటీకి కంప్లైంట్ చేయండి, సరిపోతుంది. దండం పెట్టి మీ సర్టిఫికేట్ మీ చేతిలో పెడతారు. అలాగే లాస్ట్ డౌట్ వచ్చేసి, మా కాలేజీ వాళ్ళు నేను థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్తానంటే బెదిరిస్తున్నారు, నేను ఏం చేయాలి? మిత్రులారా, సహజంగా ప్రతి కాలేజీ వాళ్ళు సీటు పోతుందనే భయంతో మేబీ అలా అనుండొచ్చు. కాకపోతే థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్ళాలా లేదా అనేది మీ పైన డిపెండ్ అయ్యింది. కంప్లీట్గా అది మీ డిసిజన్. మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు, వద్దనుకుంటే ఆగిపోయండి. ఎవరో బెదిరిస్తున్నారని చెప్పేసి మీరు భయపడాల్సిన పని లేదు. ప్రస్తుతం మీరు చదువుతున్న కాలేజీ బ్రాంచ్ నచ్చకపోతే ఒకవేళ థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ ఉంటే మీరు హ్యాపీగా అటెండ్ అవ్వచ్చు. మిత్రులారా, ఈ డౌట్స్ అన్నిటికీ మీకు క్లారిటీ వచ్చిందనే నేను భావిస్తున్నాను. దీనికి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అలాగే నా టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఏది ఏమైనా సరే ఫైనల్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ తర్వాత మిగిలిన పద్దెనిమిది వేల తొమ్మిది వందల యాభై ఒక్క సీట్లు స్పెషల్ ఫేజ్ లేదా థర్డ్ ఫేజ్లో భర్తీ చేయాలని గవర్నమెంట్కి నా ఛానల్ తరఫున నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మీ అందరికీ ఆల్ the best.